హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను మీకు లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదండి నర్సాపురం వెళ్తున్నాను అనేసి. సో నర్సాపురం రీచ్ అయ్యేసరికి morning seven thirty eight o'clock అవుతుందండి. యాక్చువల్లీ ఈ వ్లాగ్ని నేను నిన్నే పెట్టాలి, బట్ ఆ రోజు నర్సాపురం వెళ్ళాం కదండి. నైట్ మను బాగానే ఉంది, నైట్ బాగానే ఉంది, పడుకుంది. మార్నింగ్ నిద్ర లెగిసి లేవంగానే గొంతుకు నొప్పి వస్తుంది, గొంతుకు గుటక వేయలేకపోతున్నాను అంటూ లెగిచిందనమాట. ఇంకా అలాగే నేను పిల్లని తీసుకుని అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి. గొంతుకు నొప్పే కదా, థ్రోట్ ఇన్ఫెక్షన్ ఏమైనా వచ్చి ఉంటుంది, తగ్గిపోద్దిలే అనుకున్నాను. కానీ అది ఇంకా ఫీవర్ అయితే వచ్చేసింది అనమాట ఇంకా నర్సాపురం వెళ్ళిన తర్వాత. అందుకనేసి ఇంకా నేను ఈ వ్లాగ్ అయితే పెట్టలేకపోయానండి, పిల్లని హాస్పిటల్కి అవి తీసుకెళ్ళడము. ఇక నర్సాపురం వెళ్ళిన తర్వాత అయితే త్వరగా నేను ఫ్రెష్ అయిపోయి శారీ అవి కట్టేసుకుని ఇంకా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. మెయిన్ వచ్చిందే నేను బాలేపల్లి వెళ్ళడం కోసం. పెద్దదిన వాళ్ళ అమ్మగారు చనిపోయారు కదండి, ఈరోజు పెద్ద కార్యం జరుగుతుందనమాట. సో దానికోసం అయితే వచ్చాను.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశానండి. నేను నర్సాపురం వచ్చానని చెప్పాను కదా. నేను మార్నింగ్ ఇక్కడికి వచ్చేసరికి టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అయ్యిందండి. మార్నింగ్ ఇక్కడికి వచ్చిన తర్వాత త్వరగా స్నానాలు అవి చేసేసి బాలేపల్లి వెళ్ళాము. పెద్ద వదిన వాళ్ళ అమ్మగారిది ఈరోజు పదో రోజు కార్యక్రమం అని చెప్పాను కదా. సో ఆ పెద్ద దినానికి అయితే వెళ్ళాము. ఒక నిమిషం ఉండమ్మా. అక్కడ నుంచి అయితే వచ్చి మళ్ళీ తలస్నానాలు అయితే చేసామండి. ఇప్పుడైతే పెళ్ళికి వెళ్తున్నాను. సో శారీ అయితే కట్టుకుందాం అనుకుంటున్నాను. పెళ్ళేమో మా బావదనమాట. సో అక్కడికి వెళ్తున్నాను. ఈ శారీ అయితే కట్టుకుంటున్నానండి. ఈ శారీ నేను మధు ఫ్యాషన్స్ ట్వంటీ ఫోర్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. షాను పుట్టినరోజుకు ఒక డ్రెస్ తీసుకున్నాను కదండి, అది కూడా అక్కడే తీసుకున్నాను. బ్లౌజ్ అయితే మాత్రం ఈ విధంగా కుట్టించాను అనమాట. అయితే చీర మాత్రం నేను చాలా ఇష్టపడి తీసుకున్నానండి. మిషన్ అక్క బ్లౌజ్ అనుకుని మనకి కట్టు చెంగు ఉంటుంది కదా లోపలికి పెట్టుకునేది, అది కట్ చేసేసింది అనమాట. కట్ చేసి మళ్ళీ దాన్ని సారీ కతికిచ్చింది. నాకు అదే బాధ వేసింది, ఇంత ఇంత రేట్ ఎట్టి తీసుకున్న చీరలు ఇలా పాడు చేసేస్తే ఎలా రా బాబు అని అనిపించింది. సో ఫైనల్గా ఇప్పుడైతే ఇంకా నేను చీర అయితే కట్టేసుకుంటానండి. కట్టేసుకుని రెడీ అయిన తర్వాత చీర కట్టుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తాను ఎలా ఉందని.
ఈ శారీ కట్టుకోవడానికి నానా తంటాలు పడ్డానండి. శారీ ఎంత కట్టుకోవడం వస్తుంది కానీ మెయిన్గా పైటంచు నాకు అందంగా పెట్టుకోవడం రావట్లేదు అనమాట. నేను చాలాసార్లు ట్రై చేసి ట్రై చేసి ఇంకా విసుగుపోయానండి. అప్పుడు ఇంకా మా పక్కన ఇంకో అక్క ఉంటే ఆ అక్కను పిలిస్తే తను వచ్చేప్పుడు పైటంచు అయితే పెట్టిందనమాట. ఇక నేను రెడీ అయ్యేసరికి లేట్ అయిపోయింది అనేసి మా చిన్న అన్నయ్య, మా చిన్న వదిన, అలాగే మా అమ్మ అయితే బైక్ మీద వెళ్ళిపోయారు. నేను ఇప్పుడు ఆటో కట్టించుకుని వెళ్తాను.
నేనైతే ఇలా రెడీ అయిపోయానండి.
ఇంకోండి, చీర కట్టుకోవడానికి చాలా టైం పట్టింది. ఇంకా చివరికి మా పక్కింటి అక్కని పిలిచి అయితే నేను ఇలాగ శారీ అయితే కట్టేసుకున్నాను. ఆ అక్క అయితే కట్టింది, హెయిర్ స్టైల్ కూడా తనే వేసిందండి. ఫైనల్గా బాగున్నాను కదా. సో సింపుల్గా ఇదేమో అమ్మ నెక్లెస్, అంటే నాకే ఇచ్చేసింది పెళ్ళికి. పెళ్ళప్పుడు నాకు పెట్టిన హారం అండి. ఇంకా హారం మీద వచ్చిన ఇయర్ రింగ్స్ ఇవే అనమాట. ఇంక ఇయర్ రింగ్స్ మార్చేంత టైం లేదు. సో సింపుల్గా ఇలా రెడీ అయ్యాను. బాగున్నానో లేదో కామెంట్ చేయండి.
ఇంకా మేమైతే మాత్రము పెళ్లి దగ్గరికి వచ్చేసామండి. ఇంకా ఈ నగలు అవి కంగారు కంగారుగా వేసేసుకున్నాను కదా, ఒకసారి ఇది టైట్ చేయొద్దునా అంటే వదినైతే టైట్ చేస్తుంది. నేను పెళ్ళికి వెళ్ళానే కానండి మనసు అసలు కుదరలేదు, మనసేమి సంతోషంగా లేదు. రీజన్ ఏంటి అంటే మనుకి అప్పటికే ఫుల్గా ఫీవర్ అయితే వచ్చేసింది. సో ఇంకా మనుకి అలాగా ఫీవర్ వచ్చేయడము నాకు ఎందుకో కుదరలేదనమాట. వీడియో తీస్తున్నానే కానీ అటు ఇటు తిరుగుతున్నానే కానీ మనసంతా ఏంటో బెంగగా ఉంది, పిల్లకి ఇలా ఫీవర్ వచ్చేసింది ఏంటి అనేసి అలా ఉందనమాట. ఇంకా మను అయితే మాత్రము చాలా డల్ అయిపోయిందండి. మార్నింగ్ అంతా ఉత్తి త్రోట్ పైనే ఉంది, కానీ నైట్ అయ్యేసరికి దానికి ఫుల్ ఫీవర్ వచ్చేసింది. పెళ్ళి దగ్గరికి వెళ్ళేసరికి చాలా ఫీవర్ వచ్చింది. నేనంటే ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తాం కదా అనేసి పారాసిటమాల్ కూడా పెట్టుకోలేదండి. ఇంకా అదొకటి తప్పు అయ్యిందనమాట నేను పెట్టుకోకపోవడము. కానీ అక్క వాళ్ళ పిల్లోడు ఉన్నాడు కదా, వా వాళ్ళ ఇంటికి వెళ్ళి తన మెడిసిన్ తీసుకొచ్చి పిల్లకి వేసిన తర్వాత అప్పుడు నార్మల్ అయ్యి రిటర్న్ వచ్చేసే టైంకి ఫీవర్ తగ్గి అప్పుడు యాక్టివ్ అయ్యిందనమాట. సో ఇంక ఇదిగోండి పెళ్ళికైతే వచ్చాం కదా. నేను వచ్చేసరికి కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టుకోవడానికి రెడీగా ఉన్నారు. పెళ్లి ముహూర్తానికి టైం అయితే అయిపోయిందనమాట. జీలకర్ర బెల్లం పెట్టుకుని ఇలా ఉన్నారు. ఇంకా టూ త్రీ మినిట్స్ అలా టైం ఉంటుంది కదా, ఎగ్జాక్ట్ టైం చూసే పెడతారు కదండి. సో ఇంకా అలాగా టైం చూసుకుంటున్నారనమాట. ఇంకా టైం అవ్వలేదు ఆగండి పెడదురు కానీ అనేసి పంతులు గారు చెప్తున్నారు. సో కరెక్ట్గా టైం అయ్యేసరికి భజంత్రీలు మోగిచ్చాయి. వెంటనే ఒకళ్ళ చెయ్యిని ఒకళ్ళ తలపైన అయితే పెట్టించారండి. పెళ్లి కూతురు పేరు కూడా భవానీయేనండి. మా బావ పేరు ప్రసాదు. అమ్మాయి అయితే చాలా బాగుంది కదండి. పెళ్లి వీడియో అయితే మార్నింగ్ నుంచి తీస్తానని అనుకున్నారంటండి. బట్ మేము మార్నింగ్ బాలేపల్లి వెళ్ళాం కదండి. అక్కడికి మార్నింగ్ వెళ్ళి మళ్ళీ మేము వచ్చేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది. నరసాపురం వచ్చేసరికి మళ్ళీ త్వర త్వరగా తలస్నానాలు చేసి రెడీ అయ్యి వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోయింది అనమాట.
చేసుకుంటారు, కొట్టేస్తారు ప్రసాద్ గారు. ఏమన్నా ఆగండి, ఒక్కొక్కరు వేసి కంగారు ఇవ్వకండి బాబు, తీసేయండి.
ఇక్కడ రా సౌండ్ ఉంచుదాము అన్న వాళ్ళు భజంత్రీలు మోగిస్తున్నారు కదండి. సో ఆ మ్యూజిక్ కూడా మనకి కాపీరైట్ అయితే స్ట్రైక్ పడిపోతుంది. అందుకనేసి నేను ఇంకా రా కంటెంట్ అయితే తీసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇంకా కరెక్ట్గా నేను టైంకే వచ్చానులే, జీలకర్ర బెల్లం పెట్టుకునే టైంకి అనేసి అనుకున్నాను నేను. ఇంకా ఒక్కొక్కరి చేత అక్షింతలు అవి వేపించి ఫోటోలు అయితే తీస్తున్నారండి. ఇంకా నేను ఇందాక శారీ సరిగ్గా చూసుకోలేదు, ఎలా ఉంది ఏంటో అనేసి మా తమ్ముడిని అయితే వీడియో తీయమంటే వాడైతే వీడియో తీస్తున్నారు. పెళ్ళికి అందరూ వచ్చారండి. మా హైదరాబాద్ చిన్నమ్మ, చిన్నాన్న, వాళ్ళ అబ్బాయి కిరణ్ ఉంటాడు కదా, అందరూ వచ్చారన్నమాట. మన తల్లి చూసారండి ఎంత నీరసంగా చాలా డల్గా ఉన్నది కదా. పాపము దానికి చాలా త్రోట్ పెయిన్ ఉంది, ఫీవర్ వచ్చేసింది. నేను అప్పటికి మా అన్నయ్యని పంపించానమాట, సిరప్ తీసుకురా చిన్న అంటే మా అన్నయ్య వెళ్ళాడండి, మా చిన్న అన్నయ్య.
ఇంకా వాడు తీసుకొస్తే అది వేస్తాను. నేను ఆ ఫొటోస్ దిగుతున్నాను, వీడియోస్ తీసుకుంటున్నాను, కానీ కుదిరే లేదండి బాబు. మనసు మను తల్లికి నీరసంగా ఉంది, ఎందుకు ఇలా అయిపోయింది మనువుకి సడన్గా అని అలా బెంగగా ఉంది. దట్టు దానికి తోడు మా హస్బెండ్ కూడా రాలేదు కదా. నేను తన రోజు చాలా మిస్ అయ్యానండి. అయ్యో తను ఉండుంటే ఎంత బాగుండేది, తను ఉండుంటే ఎంత బాగుండేది అని అనిపించింది. ఒక ఫొటోస్ తీపించుకోవడానికి ఏంటి, వీడియోస్ తీపించడానికి ఏంటి, పిల్లని కేర్ చేసే విషయంలో ఏంటి, నాకు మా హస్బెండ్ పక్కన ఉన్నారనుకోండి అదొక ధైర్యంగా ఉంటుందండి నాకు. ఇంకా అయితే మాత్రము మా చిన్నమ్మలు అందరూ కూడా వచ్చారన్నమాట. నేను చాలా అనుకున్నాను కానండి అసలు ఏమి చేయలేకపోయాను. ఇంకా ఎక్కువ టైం మనుతోనే ఉన్నాను అనమాట. మను ఎప్పుడైతే ఆ సిరప్ వేసిన తర్వాత ఫీవర్ తగ్గింది, గొంతుకు నొప్పి తగ్గిందమ్మా అని చెప్పిన తర్వాత అప్పుడు నాకు కొంచెం రిలీఫ్ అనిపించి తర్వాత మనుని ఒక పక్కన కూర్చోబెట్టి అప్పుడు నేను వీడియో అయితే తీసాను అనమాట. మెయిన్ ఏంటంటే వీళ్ళు ఫోటోగ్రాఫర్ని ఒక్కళ్ళనే పెట్టుకున్నారంటండి, వీడియోగ్రాఫర్ లేరు అంట. సో నేను ఇలా వీడియో తీస్తే మా బావకి ఇచ్చే ఒక గిఫ్ట్ లాగా కూడా ఉంటుంది కదా అనేసి మొత్తం తనకి వీడియో తీశాను. యాక్చువల్లీ నిన్న అడుగుతున్నారన్నమాట, ఇంకా పెట్టలేదేంటి భవానీ వీడియో, ఆ వీడియో ఎప్పుడు పెడతామనేసి నిన్న ఫోన్ చేసి అడుగుతున్నారండి. బట్ మనుకి ఫుల్ ఫీవర్ ఉండడం వల్ల నేను నిన్న అసలు ఫోనే ముట్టుకోలేదు. ఇంకా భోజనాలు అయితే మాత్రము గుడి దగ్గరే పెట్టారండి. మా తమ్ముడు వీడియో తీసినప్పుడు ఫ్లాష్ లైట్ వేసుకోవాల్సింది, వాడు చీకట్లోనే అలా వీడియో తీసేశాడు. ఇంకా అయితే ఇక్కడ ఇంకోండి పెళ్లి కొడుకుని పెళ్లి కొడుకుని ఒకే పీట మీద అయితే కూర్చోపెట్టేసి పూజ అయితే చేయిస్తున్నారనమాట. మా బావ పెళ్ళి అయితే చాలా ప్రశాంతంగా భలే జరిగిందండి. నాకు చాలా బాగా నచ్చింది. ఎంత కామ్గా చాలా పీస్ఫుల్గా జరిగింది బావ పెళ్ళి అని అనిపించింది. తిను మా అక్క అండి, మా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి అఖిల అంటాను కదా, అఖిల వాళ్ళ అమ్మ అనమాట. సో వాళ్ళ పెళ్ళి కూడా ఇదే గుడిలో జరిగింది, కాకపోతే గుడికి అటుపక్కన జరిగిందండి మా అక్క వాళ్ళ పెళ్ళి, మా బావ అనమాట. మా వదిన మాత్రం అసలు వీడియోస్ ఏమీ తీసుకోవట్లేదు, అలా కూర్చుంది. ఇంకైతే మాత్రం నేను కవర్ చేస్తున్నాను. మెయిన్ ఏంటంటే వీడియోగ్రాఫర్ ఏరియా అని అడిగితే వీడియో పెట్టించలేదు, ఓన్లీ ఫొటోసే పెట్టించామన్నారు. సరే అయితే నేను మీకు గిఫ్ట్ కింద వీడియో మొత్తం తీస్తాను బావా అనేసి అలా ఇంకా నేను తీశాను. ఇంకా మా షాను మాత్రం అటు ఇటు తిరిగి ఆడుకుంటుందండి. మా మను ఏమో ఒక చోటన అలాగా కూర్చుని ఉన్నదనమాట. ప్లేస్ అయితే మాత్రం స్టార్టింగ్లో కొంచెం ఇరుకు అనిపించింది, కానీ తర్వాత ఎవరికి వాళ్ళు కుర్చీలు అలా కూర్చున్న తర్వాత ప్లేస్ చాలా ఖాళీగా అనిపించింది. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా పెళ్ళి మాత్రం భలే చేశారండి. బ్యాక్ సైడ్ డెకరేషన్ కూడా చాలా బాగుంది. ఇంకైతే మాత్రము పెళ్ళి కూడా చాలా ఎర్లీ ముహూర్తం కదా, సెవెన్ ఓ క్లాక్కే జీలకర్ర బెల్లం పెట్టించుకోవడం అయిపోయింది కదా. సో నైన్ థర్టీ టెన్ కల్లా పెళ్ళంతా కంప్లీట్ అయిపోయింది. టెన్ కల్లా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవడము, హ్యాపీగా పడుకోవడము ఇలా అయ్యింది. అందుకే పెళ్ళి ఎప్పుడైనా ఎర్లీ ముహూర్తాలు పెట్టుకుంటే బాగుంటుందండి. బట్ అందరికీ అలా కుదరదు. నా పెళ్ళి అయితే మాత్రం పర్వాలేదు, మరీ అంత లేట్ కూడా కాదు, పదకొండు నలభై నిమిషాలకి ఆ టైంకి అనమాట నా పెళ్ళి. ఇంకోటి మా అక్క, మా బావ, మా అఖిల, ఇంకా బాబు ఉంటాడు, వాడు ఎటు ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు సిద్ధు. ఇంకా మా మావయ్య అండి. మా అమ్మకి మొత్తము ఒక అన్నయ్య, ముగ్గురు తమ్ముళ్ళు అనమాట. సో ఇక్కడ ఇద్దరు చూపిస్తున్నాను చూసారండి, వీళ్ళిద్దరూ కూడా నాకు మావయ్యలే అవుతారు.
ఇప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ నాన్నగారు రీసెంట్గా ఒక టూ ఇయర్స్ క్రితము ఎక్స్పైర్ అయ్యారనమాట. ఇంకా పెళ్ళంతా మా అక్క మా బావ చేతుల మీదుగా అలా వెళ్తుంది. మా అత్తయ్య అయితే మాత్రము పెళ్లి దగ్గరికి రాలేదండి. కొడుకు పెళ్ళిని తల్లి చూడకూడదంట కదా, సో అందుకనేసి మా అత్తయ్య అయితే రాలేదు, ఇంటి దగ్గరే ఉన్నారు. నేను ఇక్కడ పెళ్ళంతా అయిన తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాను. ఇక్కడైతే మాత్రము తాళి అందరికీ చూపిస్తారు కదండి, మా అత్తయ్య వచ్చి అందరికీ తాళి అయితే చూపిస్తున్నారు. అంటే మా లాస్ట్ మావయ్య వాళ్ళ వైఫ్ అనమాట, మిస్సెస్ అనమాట ఈ అత్తయ్య గారు. సో అందరికీ ఇలాగ తాళి అయితే చూపిస్తున్నారండి. మాకు తాళి ఎలా ఉంటే రౌండ్గా బిళ్ళ టైప్ వస్తుంది కదా, ఆ టైపే కట్టిస్తారు పెళ్ళిలోని. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే హార్ట్ షేప్లో ఉంటుంది కదా కోన్ లాగాని, ఆ టైపు సూత్రాలు అయితే కట్టిస్తున్నారనమాట. నేను మీకు ఇక్కడ సూత్రాలు కూడా చూపిస్తానండి. మీకు ఏ టైప్ కట్టుకుంటారు అన్నది అయితే కామెంట్ చేయండి. చాలామందికి ఈ టైప్ కూడా కడతారు, నేను చూశాను. మాకైతే మాత్రము సర్కిల్లో ఉండేదే కట్టించారనమాట నాకు. ఇంకా మా దాని మీద లక్ష్మీదేవి బొమ్మను కూడా వేయించారండి. బట్ చాలామంది కామెంట్స్లో చెప్తారు అలా లక్ష్మీదేవిని వేసుకోకూడదు భవానీ అనేసి. బట్ మా అత్తయ్య వాళ్ళు అలాగే లక్ష్మీదేవితోనే తీసుకొచ్చారనమాట. సో తాళి అయితే ఇక్కడ ఫోటోగ్రాఫర్ వీడియో అదే ఫోటోగ్రాఫర్ ఫొటోస్ తీస్తున్నారండి. నేనేమో వెనకాల నుంచి వీడియో తీస్తున్నాను. ఏంటండి మేడం గారు ఈ వీడియో రేపు పొద్దున్న యూట్యూబ్లో పెట్టేస్తారా అని అడుగుతున్నారండి ఆ ఫొటోస్ తీసి ఆయన. అవునండి పెడతాను, వాళ్ళకి ఇదే మెమొరీ కదా అనేసి చెప్పాను. ఇంకా ఇంక ఇప్పుడు హారతి అయితే ఇస్తున్నారండి. తాళి ఇంకా కట్టలేదు, అది కట్టినప్పుడు మీకైతే చూపిస్తాను. ఇంకా పంతులు గారు అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నారు తాళి కట్టడానికో సంథింగ్ హారతి అందరికి ఇప్పిస్తున్నారు.
తాళి కట్టిస్తాను, భజంత్రీలు కొట్టుకోనండి.
భజంత్రీలంట.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి. భవానీ కొంచెం అటు తిరుగు. ఆ కట్టరా.
కిందకి
రకరకాల వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లు, మేడం గారు చూడండి అండి యూట్యూబ్ లో పెడతారు ఇది.
తాళి కూడా కట్టేశారండి. నేను వీడియో అయితే తీయడానికి మొత్తం మ్యాక్సిమం నేను ఉన్నంత వరకు క్లిప్లు అయితే చాలా వరకు వీడియోస్ తీశాను, కానీ బ్యాక్గ్రౌండ్లో ఏం మాట్లాడాలి ఏంటన్నది అర్థం కావట్లేదు. పోనీ ఏమన్నా ఒక సాంగ్ యాడ్ చేసి అందంగా వీడియో పెడదాము అంటే మనకి యూట్యూబ్ ఏమో రూల్స్ అన్నిటికి విరుద్ధం కదా. బట్ ఈ వీడియో క్లిప్స్ అన్నిటిని గ్యాదర్ చేసి సాంగ్స్ అన్నీ యాడ్ చేసి మా బావకైతే వాట్సాప్ చేస్తాను. అంటే డిలీట్ చేయడానికి ముందు అలా చేశానంటే తనకి ఒక మెమొరీ కింద ఉండిపోతుంది. ఇంకైతే తాళి కట్టడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. భోజనాలు చేసే వాళ్ళు భోజనాలు చేస్తున్నారు, కొంతమంది పెళ్లి చూసే వాళ్ళు ఇలాగా కూర్చొని ఉన్నారండి. నేను మాత్రము వచ్చి రాగానే ఫస్ట్ అయితే మనుకి సిరప్ వేసేసి కొంచెం అయితే ఫుడ్ తినిపించేశాను. తర్వాత అయితే ఇంకా మను వదిలేసిన ప్లేట్లోనే నేను కూడా కొంచెం అన్నం అయితే తినేసానండి. షానుకి అయితే మాత్రము అమ్మ అన్నయ్య వాళ్ళ పిల్లలకి తినిపిస్తూ షానుకు కూడా తినిపించేసింది. సో ఇంకా షానుకి నేను ఏమీ తినిపించలేదు. అండ్ భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. ఇంకైతే ఇంకోండి పెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారు నాన్నగారు అంట అక్షింతలు వేశారు. తర్వాత మా అక్క మా బావ అయితే మా బావకి ఆ అమ్మాయికి అక్షింతలు వేశారండి. ఇంకా తర్వాత ఒక్కొక్కరుగా రిలేటివ్స్ అయితే వస్తున్నారు. మా మావయ్య, మా అత్తయ్య అండి. ఇంకా వచ్చిన అందరినీ ఇలాగ ఫొటోస్ వీడియోస్ అయితే నేను కూడా తీశాను. వీళ్ళు కూడా నరసాపురం నుంచి వచ్చారండి. ఇంకా ఇలా వరుసగా అందరూ అక్షింతలు వేస్తూ ఉన్నారు. నేను అలాగా వీడియోస్ తీస్తూ వచ్చాను. ఇంకొక మావయ్య అని చెప్పాను కదా, వీళ్ళు నరసాపురంలో మా ఇంటి ఎదురుగుండానే ఉంటారండి, ఈ అత్తయ్య మావయ్య అని. వీళ్ళేమో మా నాగొదిన వాళ్ళ అన్నయ్య వదిన అనమాట. అంటే మా పెద మావయ్య కోడలు కొడుకు వాళ్ళ పిల్లలు వాళ్ళిద్దరూను. సో వాళ్ళు కూడా అక్షింతలు అయితే వేసేసారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేశారు. నేను వీళ్ళంతా వీడియో చూసి చివరిలో నేను వేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా పంతులు గారు అప్పుడే ఎందుకు అందరూను తలంబ్రాలు వేసుకోవడం అయిపోయిన తర్వాత వేద్దురుగాని అక్షింతలు అనేసరికి ఇంకా నేను వేయలేదనమాట. నేను ఇంకా లాస్ట్లో ఎప్పుడో వెళ్ళి మా బావ దగ్గర మా బావకి, మా బావ నాకన్నా పెద్దోడు కాబట్టి ఇంక నేను అక్షింతలు వేయకుండా గిఫ్ట్ అయితే ఇచ్చేసి వచ్చేసానండి. మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అండి వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళ కోడలు అనమాట. ఇందాక చూసిన వాళ్ళు ఇప్పుడు ఈ అబ్బాయి అక్క తమ్ముళ్ళు అనమాట. మీకు తెలుసు కదా, మా హైదరాబాద్ చిన్నమ్మ, మా కిరణ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారండి. మా మనీ రాలేదు, తనకి ఏదో ఇంటర్వ్యూ ఉందంట జాబ్కి, సో అందుకనేసి తమ్ముడు రాలేదు. ఒక్క తమ్ముడే వచ్చాడు. అంటే మా హైదరాబాద్ చిన్నమ్మకి ఇద్దరు అబ్బాయిలు కదా, ఒక్కళ్ళే వచ్చారండి. సో ఇంకా మా మేరీ వాళ్ళ అమ్మ అండి, మా పెద్దింట్లో చిన్నమ్మ. మా మేరీ ఎక్కడ కూర్చుందో మరి అది రాలేదు. ఇంకా మా పెద్దింట్లో చిన్నమ్మ ఒక్కతే ఉందనేసి మా రవణ చిన్నమ్మ నువ్వు కూడా వెళ్ళు, మీరిద్దరు కలిసి వేసి ఫొటోస్ దిగండి అంటే పక్కన నుంచోకుండా వెనకాల నుంచి ఫోటోలు దిగుతున్నారు. నా మంతలికి జ్వరం తగ్గిపోయిందండి. సో ఇంకా యాక్టివ్ అయిపోయింది. యాక్టివ్ అయిపోయి ఇంకా అది వాళ్ళ అక్కతో పాటు కూర్చుని గేమ్స్ అయితే ఆడుతుంది. అలా మా మను యాక్టివ్ అయ్యి అటు ఇటు తిరుగుతే అప్పుడు నాకు రిలాక్సింగ్గా అనిపించి అమ్మయ్య పర్వాలేదులే పిల్ల బాగుంది అనేసి అప్పుడు ఇంకా నేను ఇంక ఇక్కడే ఉన్నానమాట. పాపం వాళ్ళు తలంబ్రాలు వేసుకోలేదండి కనీసం ఒక్క దాన్ని ఏమంటారు కొబ్బరి చిప్పతోటి తీస్తారు కదా, దాన్ని కూడా వేసుకోలేదు కనీసం వాళ్ళు. వెంటనే ఈ స్నో వేసేసారనమాట. మళ్ళీ కాసేపు ఆగండి, అప్పుడే కాదు వాళ్ళు వేసుకునే వేసుకోలేదు కదా, వాళ్ళని సరదాగా కాసేపు తలంబ్రాలు వేసుకునివ్వండి అని పంతులు గారు ఆపి మళ్ళీ వాళ్ళ ఒళ్ళంతా పడిపోయిన స్నోని దులిపి అప్పుడు ఇద్దరి చేత తలంబ్రాలు అయితే వేపిస్తున్నారు. పెళ్ళిలో నాకు ఈ తలంబ్రాలు కట్టమంటే చాలా ఇష్టమండి. సరదాగా స్లోగా వేసుకోవాలి కానీ భలే ఎంజాయ్ చేయొచ్చు. ఇంక ఇదిగోండి ఒక్కళ్ళొక్కళ్ళు తలంబ్రాలు వేసుకుంటున్నారు. నేను ఈ తలంబ్రాలది మూవీ సాంగ్ పెట్టి ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో ఫేస్బుక్లో పెట్టలేదండి, ఇన్స్టాగ్రామ్లో రీల్ పెట్టాను. ఎవరైనా చూడకపోతే చూడండి. పిడికి పిడికిట తలంబ్రాలు చేతిని పట్టి పెళ్లి కూతురు అని సాంగ్ ఉంటుంది కదా పాతది, ఆ సాంగ్ పెట్టి అయితే వీడియో చేశాను. ఎవరైనా చూడకపోతే అది ఇన్స్టాగ్రామ్లో చూడండి ఉంది. ఇంక ఇలాగే వీళ్ళైతే తలంబ్రాలు వేసుకుంటున్నారు. మధ్యలో ఆ పిల్లలంతా కలిసి స్నో కొట్టడము అలా అయితే జరుగుతుందనమాట.
అలాగా సరదాగా కాసేపు అయితే తలంబ్రాలు పోసుకున్నారండి. తర్వాత అయితే ఇంకా మళ్ళీ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని పక్కనైతే కూర్చోబెట్టేశారు. ఇప్పుడైతే మాత్రం మేనత్త పెళ్లి కూతురికి చుట్లు తొడుగుతారు కదండి, సో అదైతే జరుగుతుంది. ఆ పెళ్లి కూతురికి అయితే ఇలాగ చుట్లు అయితే తొడుగుతున్నారు అనమాట.
ఛార్జింగ్ అయిపోయింది వదిన.
వచ్చినప్పటి నుంచి వీడియోలు తీసి తీసి ఫోన్ అయితే ఛార్జింగ్ అయిపోయిందండి. అసలు నేను వచ్చేటప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవాల్సింది పెట్టుకోలేదనమాట. ఇంక అందుకనేసి ఇంకా ఛార్జింగ్ అయిపోతుంది, టెన్ పర్సెంటే ఉంది. ఇప్పుడైతే మాత్రము పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి మెల్లోని పువ్వుల దండ అలాగే ఈ టైప్లో ఉంటాయి కదండి, ఆ మాల అయితే వేశారు. తర్వాత అయితే ఇంకా పెళ్లి కొడుకు అయితే వేస్తున్నారనమాట. పెళ్లి కూతురు నుంచుని వేయాలంటండి, పెళ్లి కొడుకు మాత్రము అలాగే కూర్చుని వేయాలంట. సో మా బావ అయితే ఇప్పుడు ఆ అమ్మాయికి అయితే వేస్తున్నారు.
Frame to frame, bit to bit. కాదు ఇలా రికార్డ్ చేస్తున్నావు.
మా వదిన అంటుందండి బ్యాక్గ్రౌండ్లో frame to frame bit bit ఎంత బాగా రికార్డ్ చేస్తున్నావు భవానీ అనేసి అంటుంది. నువ్వు తీయొచ్చు కదా వదిన వీడియోస్ అంటే, నేనేం తీయట్లేదు భవానీ అనేసి అంటుందండి. నిజంగా మేము ఆ రోజు పెళ్లిలో వీడియో తీయడం కానీ, వెళ్ళి నర్సాపురంలో టూ డేస్ ఉన్నాం కానీ టూ డేస్లో నేను కానీ మా వదిన కానీ అసలు వ్లాగే షూట్ చేయలేదండి. నేను ఇంకా పెళ్లి టైంకి వీడియో అయితే తీశాను. మెయిన్గా ఏంటంటే ఇది ఒక మెమొరీ కింద ఉండిపోవాలి మా ఫ్యామిలీకి అనేసి తీశానమాట. ఇంకా నేను ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి. వెళ్ళిపోయే ముందు మా బావకైతే ఇది పానాసోనిక్ కుక్కర్ తీసుకున్నానని చెప్పాను కదా, అదైతే గిఫ్ట్ ఇస్తూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ బావా అనేసి చెప్పేశానండి. ఇంకా తర్వాత అయితే మా వారు రాలేదు కదా, నేను ఇలాగ ఫొటోస్ దిగుతున్నాను. మా షాను మను మీరు చిన్నప్పుడు ఇలా చేశారో లేదో కామెంట్ చేయండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తలంబ్రాలు వేసుకుని తర్వాత బాల్స్ ఇలా ముఖం మీద ఊసుకుంటూ వేస్తారు కదా ఊదుకుంటాని, ఆ బాల్స్ని మా షాను మను పక్కనున్న పిల్లలంతా వేరుకుంటున్నారనమాట. ఏరుకుని మళ్ళీ వాళ్ళు ఎగరేసుకుని ఆడుకుంటున్నారండి. సో ఈ పిల్లలంతా ఆ పనిలో బిజీగా ఉన్నారు, మా రిషిబాబు మా షాను మను అంతని. సో అది రావే ఒక ఫోటో దిగుదామని పిలిస్తే వచ్చింది. ఇక్కడ నేను వెళ్ళిపోతున్నాను కదా అనేసి మా యొక్క జాకెట్ ముక్క అయితే పెట్టిందనమాట. ఇంకా నేను ఆ జాకెట్ ముక్క అవి తీసుకుని మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తానండి. అంటే మా బావ వాళ్ళ అమ్మగారిని నేను పలకరించలేదు, డైరెక్ట్ పెళ్లి దగ్గరికి వచ్చేసాను. సో ఇంకా అక్కడికి వెళ్ళేసి తర్వాత అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇంక ఇదిగోండి పెళ్ళంతా అయిపోయింది. మా బావని నా అమ్మాయిని తీసుకొచ్చి బయట అరుంధతి నక్షత్రం చూపిస్తున్నారు. అక్కడ ఎక్కడుంది నక్షత్రం, అది అరుంధతి నక్షత్రం కాదు అనేసి ఇలాగా ఫన్గా అయితే మాట్లాడుకుంటున్నారు. ఇంకా పెళ్ళయిన తర్వాత చాలామంది భోజనాలు చేస్తున్నారండి. మేమైతే స్టార్టింగ్లోనే చేసేసాం భోజనము. మనుకి తినిపించేసి నేను కూడా తినేసానని చెప్పాను కదా. మీకు నేను ఇందాక ఎంట్రన్స్లో గుడి చూపించలేదు కదండి. ఈ పెళ్ళి ఇప్పుడు తోకలపూడి తోకలపూడి వెంకటేశ్వర స్వామి గుళ్ళో అయితే జరిగిందనమాట. మనకి చింతలకోటి గరువు నుంచి కొంచెం ఎదరికి వస్తే మనకి తోకలపూడి వెంకటేశ్వర స్వామి గుడి అయితే కనిపిస్తుందండి. మా రాణి అక్క వాళ్ళ పెళ్లి కూడా ఇందులోనే జరిగింది. ఇదిగోండి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని తీసుకొచ్చిన కారు అయితే ఇదే అనుకుంటా. మరి ఇలా డెకరేషన్ తోటి ఉంది. మరి పెళ్లి కూతురు వచ్చిన కారో లేకపోతే పెళ్లి కొడుకు వచ్చిన కారో నాకైతే తెలియదు, బట్ కారు అయితే ఇలా ఉందనమాట. ఇంకా లాస్ట్లో మా అమ్మని ఇప్పుడు వచ్చి నేను వీడియోలే తీయలేదండి. మా ఇంకా చివరిలో మా చిన్నన్నయ్య అని మా అమ్మని అయితే కలిపి వీడియో తీశాను. తిను మా పెద్దత్తయ్య అండి, మా నాగొదిన వాళ్ళ అమ్మగారు అనమాట. అయితే నేను మా అత్తని ఏంటత్తయ్య ఇప్పుడే వచ్చావా అంటే, నీకు నేను కనిపిస్తున్నానే ఏంటి, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు అసలు అనేసి అంటుందండి. అయ్యో అత్తయ్య అంత మాట అనుకుని నేను చూసుకోలేదు అత్తయ్య, సారీ అత్తయ్య, పిల్లకు బాగోకు నేను పట్టించుకోలేదు అత్తయ్య అనేసి చెప్తున్నానండి. నువ్వు నన్ను చూడలేదు, నేను పక్కనే ఉన్నాను, నువ్వైనా నాతో మాట్లాడలేదు అనేసి అత్తయ్య అంటున్నారు.
నేను అసలు నేను చూడలేదు అత్తయ్య, నువ్వు రాలేదు.
కనపడంలే. ఆ పెద్ద దగ్గర ఏం లేదు కదా అని కూర్చోరు.
బామాల్లో చిచ్చి అలా అంటావు ఏంటి అత్తయ్య, అలా అంటావా నువ్వు? ఉండు ఒకసారి జుట్టుంది.
అలా లేదు.
మా నాగొదిన వాళ్ళ అమ్మగారు.
అక్కడ కూర్చున్నాను.
లేదు మరి నువ్వు ఆ మా పిల్లకి రేపు ఎగ్జామ్ ఉంది, ఇంక పర్మిషన్ తీసుకుని వచ్చాను.
పిల్లలు కూడా ఎగ్జామ్స్ అంట. వీళ్ళకి అట్లా వీళ్ళకి పంపించింది పదో తారీఖు నుంచి అంట.
అదే అదే.
మా అత్తయ్య చూడండి, నువ్వు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, నేను అక్కడే కూర్చున్నాను, నాతో మాట్లాడలేదు అని అంటున్నారు. నాకు నాకు అసలు అలాగా ఏమీ ఉండదండి, నేను అందరితో చాలా పలకరింపుగానే మాట్లాడతాను. ఒకటి మెయిన్ రీజను, కళ్ళజోడు ఇలా రెడీ అయినప్పుడు పెట్టుకోనండి, తీసేస్తాను. సో నాకు ఎవరున్నారన్నది మొత్తం బ్లర్గా కనిపిస్తుంది. తర్వాత ఏంటంటే వీడియో తీసే హడావిడి ఒకటి, తర్వాత మను కొంట్లో బాగాలేదు కదా, సో హడావిడిలో నేను పెద్దగా గమనించలేదేమో, ఆ విషయంలో మాత్రం నేను చాలా ఫీల్ అయ్యాను. ఇంకోండి మా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చాను, పెళ్లి కొడుకు వాళ్ళ ఇల్లు అనమాట. మా మావయ్య గారు రీసెంట్గానే చనిపోయారని చెప్పాను కదండి, ఇతనే మా మావయ్య, పక్కన ఉన్న అతను మా తాతయ్య అనమాట, అంటే మా అమ్మ వాళ్ళ నాన్నగారు. సో ఇంక అత్తయ్య అయితే మాత్రము ఇప్పుడే స్నానం అవి చేసి బయటకైతే వచ్చిందంట. ఇంక పడుకుంటారు కదా, కాటన్ శారీ అయితే కట్టుకున్నానమ్మా అని చెప్తున్నది. ఇంకా పెళ్లి శుభలేఖ కూడా ఒక మెమొరీ కింద ఉంటుందనేసి ఇలాగ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తున్నానండి. ఇంకా వెళ్ళిపోయే ముందు అత్తయ్య ఆగమ్మ భవాని అనేసి అత్తయ్య అయితే మాత్రము అరుసులు ఇస్తున్నారు. పెళ్ళికి అరుసులు చేస్తారు కదండి, సో అరుసులు అయితే ఇస్తుందనమాట అత్తయ్య. సో అవి తీసుకున్నాను నేను. తిను శబరి మామయ్య అండి, అంటే ఇప్పుడు మా అత్తయ్య ఉన్నారు కదా, పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మకి అమ్మగారు అనమాట. సో చాలా యాక్టివ్గా ఉంటారండి వీళ్ళంతా. సో మాట్లాడుతున్నారు నాతోటి. సో ఇంకైతే మాత్రము ఇంకా వెళ్ళొస్తామండి జాగ్రత్త అనేసి ఇంకా నేనైతే బయలుదేరుతున్నాను. అమ్మ వదిన వాళ్ళు అయితే వేరే ఒకళ్ళ కార్లు అయితే ఇంటికి వెళ్ళిపోయారండి. నేను చిన్నన్నయ్య అయితే బైక్ మీద వెళ్తున్నాము. ఇంకా పెళ్ళంతా అయిపోయింది కదా, ఒక్కొక్కరు చుట్టాలు ఇంటికైతే వచ్చేస్తున్నారు.
సో ఇదండి మా బావ పెళ్లి వ్లాగ్ అయితేని. మా బావ అయితే మాత్రము చాలా సంతోషంగా ఉన్నాడండి. అలాగే పెళ్లి కూతురు కూడా చాలా అందంగా ఉంది. వాళ్ళిద్దరూ ఇలాగే ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మీరంతా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అనేసి విషెస్ చెప్పండి. ఇంకైతే మాత్రము మేము పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసి పడుకుని పోయామండి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ నా సారీ ఎలా ఉందో చెప్పడం మర్చిపోద్దు. కొంచెం కట్టుకోవడం కుదరలేదు కానీ సారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. మీలో ఎవరికైనా సారీ డీటెయిల్స్ కావాలంటే కామెంట్లో అడగండి. వాళ్ళ నెంబర్ అయితే నేను మీకు ఇస్తాను, కామెంట్లో పిన్ చేస్తాను. దీనికి రిలేటెడ్ షార్ట్ వీడియో కూడా చేస్తాను. సో ఇదండి వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye, good night.